కొడవలూరు మండలానికి త్వరలోనే మహర్దశ పట్టనుందని కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. కొడవలూరు మండల పరిధిలోని గౌతమ్ నగర్, నాయుడుపాలెం, నాయుడుపాలెం కాలనీ, గోగుంట, బొడ్డువారిపాలెం, బొద్దువారిపాలెం కాలనీ, రేగడిచెలిక గ్రామాల్లో స్థానిక టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమెకు అడుగడుగున అపూర్వ స్వాగతాలతో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని తమ అభిమానం చాటుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇఫ్కో కిసాన్ సెజ్లో పరిశ్రమలు నెలకొల్పేందుకు కృషి చేసి స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాలలో ఎదుర్కొంటున్న తాగునీరు, పారిశుద్ధ్య సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అలాగే రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన రెండు ఓట్లేసి కోవూరు శాసనసభ్యురాలిగా తనను, పార్లమెంటు సభ్యునిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో కోవూరు ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను.
ఓ డేయ్ బాబు వెనక్కి.
మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మీ ప్రవి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏయ్ బాబు వెనక వెనక.
ఎందుకంటే మీ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడే చెప్పారు మీ ఇక్కడ స్థానిక నాయకులు సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా మర్నా కీర్తనమ్మ చెప్పారు, మీకు తాగునీటి సమస్య ఉందని, అలాగే డ్రైనేజ్ సంస్థ మురికి కాలువల నీరు పోవడానికి సరిగా సౌకర్యం లేదని, వీధి లైట్లు లేవని, రోడ్లు సరిగా లేవని చెప్పారు. అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని, జరిపిస్తానని మాటిస్తున్నాను. అలా జరగని పక్షంలో మీరు తప్పకుండా మీ స్థానిక నాయకుల ద్వారా నాకు తెలియజేయవచ్చు. ఇది వరకు నాయుడుపాలెం గ్రామంలో సొసైటీ ఉండేది. వైఎస్ఆర్సీపీ నాయకులైన నాయకులు అక్రమార్జనతో అది మూతపడింది.
ఓ ఫోటోగ్రాఫర్
దాన్ని మరలా ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము.
బాబు, ఫోటోగ్రాఫర్ వెనక రావా.
నాయుడుపాలెం పంచాయతీకి, గోగుంట పంచాయతీకి వాటర్ ప్లాంట్ కావాలని కోరుతున్నాము. ఇది తప్పకుండా నేను మీకు వాటర్ ప్లాంట్ ఎలక్షన్లు అయిన వెంటనే నేను మీకు పెట్టిస్తాము. మేము ఇదివరకే ఇక్కడ కొడవలూరు మండలంలో కొన్ని వాటర్ ప్లాంట్లు పెట్టున్నాము మా ఫౌండేషన్ ద్వారా. తప్పకుండా మీకు ఎలక్షన్లు అయిన తర్వాత అవి పెట్టిస్తాం.
సంవత్సరాల నుంచి డీలర్షిప్ ని పార్టీలు మారుతున్నా గుప్పెట్లో పెట్టుకున్నారు. పేదవాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాము. బైక్ బైపాస్ నుంచి వీధి లైట్లు రాముల వారి గుడి దగ్గర కు సైడ్ లైటింగ్ కావాలని కోరుతున్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ మనం చేసుకుంటాము, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాము. ఎందుకంటే ఇవన్నీ మీరు ఇప్పుడు వచ్చారు, ఓట్లు అడుగుతున్నారు, చెప్పేసి వెళ్ళిపోయారు మేడము, మళ్ళీ చేయరేమో, మా ఊరికి రారేమో అనుకోబాకండి. నేను అందరిలాగా మీకు ఇది వరకు వచ్చి చెప్పి రాజకీయ నాయకులు చెప్పి వెళ్ళినలాగా ఏమో కానీ సేవ చేయడం కొత్త కాదు. కాబట్టి తప్పకుండా తిరిగి గెలిచి మీ ఊరికి వస్తాను, మీ సమస్యలు తీరుస్తాను. రాజకీయాలకి కొత్తే కానీ నేను నేను వచ్చింది ప్రజల సేవ చేయడానికే కానీ ఇక్కడ ఎటువంటి మీరు ఎటు ఏ పనులైనా నిశ్చింతగా చేసుకోవచ్చు, గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు. కొడవలూరు మండల ప్రజలందరూ ఈ అరాచక పాలన కొడవలూరు మండలంలో చాలా జరిగిందని నేను విన్నాను. అవన్నీ తుడిచిపెట్టుకొని పోతే టీడీపీ గవర్నమెంట్ వస్తే. కాబట్టి మీ అపూర్వమైన ఓటు నమ్మకంతో వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను ఎమ్మెల్యేగా, ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. తప్పక మీ కోరికలన్నీ తీరుస్తాను, తిరిగి మీ ఊరికి వస్తాను. అందరికీ నమస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.